హైదరాబాద్‌లో పోకిరీ బ్యాచ్ వీరంగం సృష్టించింది. కొత్తపేటలో అర్ధరాత్రి మత్తు పదార్థాల్ని సేవించి రోడ్లపై వీరంగం సృష్టిస్తుంటే ఇదేంటని అడిగిన ఓ వ్యక్తిని చితకబాది హంగామా చేశారు. కొద్ది రోజులుగా కొంతమంది యువత అర్ధరాత్రి వరకు రోడ్లపై బైఠాయించి మత్తు పదార్థాలు సేవిస్తున్నారు. దీంతో కొత్తపేటలోని ఓ కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో ఇంటి ముందున్న ఈ గ్యాంగ్ను అక్కడి నుండి వెళ్లాలని చెప్పిన ఇంటి ఓనర్ జనార్దన్ నాయుడుపై ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. మమ్మల్నే వెళ్ళమంటావా అంటూ ఇంటి యజమానిపై ఒక్కసారిగా కర్రలు రాళ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి పరారయ్యారు. దాడిలో జనార్దన్ నాయుడు తీవ్రంగా గాయపడటంతో అతన్ని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఇంటి ఓనర్ జనార్దన్ నాయుడుపై జరిగిన దాడిని స్థానికులు సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ప్రతిరోజు తాగుబోతులు కాలనీలో న్యూసెన్స్ చేస్తున్నారని స్థానికులు వాపోయారు. సరూర్ నగర్ పోలీసులకు బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడ్డ 10 మంది దుండగుల్లో 7గురిని అరెస్ట్ చేసి విచారిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
సరూర్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గాంజాయి బ్యాచ్ బీభత్సాన్ని సృష్టించింది. జనార్దన్ అనే ఒక వ్యక్తి ఇక్కడ ఎందుకు మద్యం సేవిస్తున్నారు, ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని అడిగినందుకు గాను అతని మీద విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు సరూర్నగర్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సరే, ఎన్ని గంటల సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది? అసలు వీళ్ళు గాంజాయి సేవించి దాడి చేశారా? అసలు ఏం జరిగింది సార్?
ఇది యాక్చువల్గా ఇది 12వ తారీఖు నాడు మధ్యరాత్రి 1:32 మధ్యలో జరిగింది. ఇది ఇటు మద్యం తాగుతూ ఉండడంతో ఆపోజిట్ వాళ్ళకు డిస్టర్బెన్స్ ఉన్నదని చెప్పి అడిగినందుకు వారి మీద దాడి చేయడం జరిగింది. వీరు మద్యం మత్తులో ఉన్నారు. ఎటువంటి గంజాయి ఆనవాళ్ళు కూడా ఎటువంటి గంజాయి ఆనవాళ్ళు కనిపించలేదు. ఇటు కేసు దర్యాప్తులో ఉన్నది. 7 మెంబర్స్ని అరెస్ట్ చేసినాం. మిగతా వారిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
అంటే ఆ జనార్దన్ అనే వ్యక్తి అసలు వీళ్ళని ఏమని ప్రశ్నించాడు సార్? ఆ టైంలో అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పరారీ అయ్యారు?
ఆ సమయంలో 7 మెంబర్స్ ఉన్నారండి. 7 మెంబర్స్ ఉన్నారు. అట్టి వ్యక్తులని ఇక్కడ డైలీ న్యూసెన్స్ జరుగుతుందనే ఉద్దేశంతో ప్రశ్నించినందుకు అతని మీద మద్యం మత్తులో దాడి చేసినట్టు కనిపిస్తున్నది. ఇటు
ఎంతమంది పరారీలో ఉన్నారు సార్?
ఇంకా ఆ ముగ్గురు పరారీలు ఉన్నారు. అట్టి వ్యక్తుల గురించి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వారిని పట్టుకోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడ వీళ్ళు ఈ ల్యాండ్లో వీళ్ళు ఏమన్నా ఉంటున్నారా సార్, లేకపోతే సెక్యూరిటీగా పనిచేస్తున్నారా? ఆ గ్యాంగ్ అంతా కూడా అసలు ఎవరు?
వీరి అంటే ఇటు ల్యాండ్లో సెక్యూరిటీగా పనిచేస్తున్నారు. వారి ఓనరు వీరిని నియమించుకున్నట్టు తెలుస్తున్నది. ఇంకా దర్యాప్తులో పూర్తి విషయాలు తెలుస్తాయి
ఓకే, అంటే వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా సార్ గతంలో?
అని వెరిఫై చేస్తున్నాము. A1 శంకు యాదవ్ అనే అతని మీద ఇంతకుముందు ప్రీవియస్గా ఒక కేసు ఉన్నది మిర్యాలగూడ లిమిట్స్లో. మిగతా వారిపై ఎటువంటి కేసులు నమోదు కాలేదు.
సార్, ఫైనల్గా ఇప్పుడు ఈ మందుబాబులు కావచ్చు, లేకపోతే ఈ విధంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి స్థానికంగా ఉన్న వాళ్ళు కాస్త భయాందోళనకు గురవుతూ ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి భరోసా ఇస్తారు?
ఇటు ప్రదేశాలలో ఎటువంటి వారినైనా వదిలే ప్రసక్తి లేదండి. ఇటు పెట్రోలింగ్ ఎక్కువ పెంచుతాము. ఆకతాయిలు ఎటువంటి ఆ కార్యక్రమాలు చేసినా మా పోలీస్ దృష్టికి 100 కాల్ చేసినట్లయితే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మొత్తానికి ఇది పరిస్థితి. మొత్తంగా కూడా 10 మంది ఉన్నట్టుగా చెప్తున్నారు. అందులో 7గురిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు, మరో 3 పరారీలో ఉన్నట్టుగా చెప్తున్నారు. మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలోనే అత్యంత దారుణంగా జనార్దన్ను దాడికి పాల్పడడం జరిగింది. అయితే ఇది గాంజాయికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, గాంజాయికి సంబంధించినటువంటి ఆధారాలు సైతం కూడా లభించలేదు. వాళ్ళు మద్యం మత్తులో వాళ్ళు ఎందుకు అక్కడ తాగుతున్నారు, ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని అడిగినందుకు కానీ అతని మీద దాడికి పాల్పడ్డారంటూ కూడా చెప్తున్నారు. వాటికి సంబంధించినటువంటి ఆ దృశ్యాలను సైతం చూస్తున్నాము. అంతేకాకుండా ఇంటికి సంబంధించినటువంటి ఆ గ్లాసెస్ సైతం కూడా ధ్వంసం చేశారు. పూర్తి స్థాయిలో కూడా ఇప్పటివరకు అయితే కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు 10 మందిలో 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 3 పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం ప్రత్యేక బృందాలుగా కూడా గాలిస్తూ ఉన్నాము. కేసు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందంటూ కూడా సరూర్నగర్ సీఏ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి, TV9 hyderabad.